రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలోని నూజివీడు పట్టణంలో బస్టాండ్ సెంటర్లో 37వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలను రవాణా శాఖ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూజివీడు త్రివిధ స్కూల్ విద్యార్థులు రోడ్డు భద్రతపై ప్రత్యేక డాన్స్ కార్యక్రమం ప్రదర్శించారు. విద్యార్థులు ప్రదర్శించిన రహదారి భద్రతలపై ప్రత్యేక డాన్స్ బస్టాండ్ వద్ద ఉన్న ప్రజలను మరియు ఆటో డ్రైవర్లను, పలువురు వాహనదారులను ఆకట్టుకుంది. అనంతరం రవాణా శాఖ అధికారి శేఖర్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్ ధరించి సీట్ బెల్ట్ పెట్టుకుని ప్రయాణం చేయాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మీ కుటుంబం మీకోసం ఎదురు చూస్తుందని, ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలు పాటించాలని, సూచించిన నిబంధనలు అతిక్రమించిన వారిపై చర్యలు కూడా తప్పవని అన్నారు.
అన్నా. అయ్యయ్యో.
పాటించాలని, రోడ్ సేఫ్టీ భద్రత పాటించాలని కోరుకుంటున్నాను. త్రివిధ స్కూల్ సహకారంతో చిన్నారులు నాట్య ప్రదర్శన చాలా చక్కగా ఉంది. ఒక్క పాటలో మా డిపార్ట్మెంటు అంత రోడ్ సేఫ్టీ గురించి చాలా చక్కగా వివరించారు. హెల్మెట్ ధరించమని, సీట్ బెల్ట్ పెట్టమని, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయొద్దని, ర్యాష్ డ్రైవింగ్ మెయిన్ ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దని, వెనక ముందు చూసుకోకుండా మీరు డ్రైవింగ్ చేస్తే చాలా ప్రమాదాలు చోటు చేసుకుంటాయని చాలా చక్కగా వివరించారు. ప్రతి
కన్నవాళ్ళు కన్నులు మూసే, ఇల్లు గడవకుండా తల్లిదండ్రులు చూసే.
రోడ్డు మీద నడిసే పాదచారుల చూడు, వాహనాల తాకిడికే బలి అయ్యారు. రోడ్డు మని విలపించే గొర్రెల మందలు, నీ వల్ల ఆగిపాయె గుండెలు. భయముంటే బతుకే ఆనందనిలయము, పాటిస్తే ప్రాణాలు ఎంతో మధిరం. ఏగిరంగ ఏగిరంగ ఎక్కి నడపబోకురా, వెనక ముందు చూడకుండా తొక్కి సంపుడేందిరా. కాలేజీకి పోయిన కొడుకు కాటికెళ్ళిపాయరా, ట్రైను కింద పడ్డ బిడ్డ తల చిరిగిపాయరా. వెనక ముందు చూడకుండా తొక్కి సంపుడేందిరా, వెనక ముందు చూడకుండా తొక్కి సంపుడేందిరా. కాలేజీకి పోయిన కొడుకు కాటికెళ్ళిపాయరా, ట్రైను కింద పడ్డ బిడ్డ తల చిరిగిపాయరా. అతి వేగంతో మాయకుల ప్రాణం తీసే, ఏమైందో కూడా తెలియకుండా కన్నులు మూసే. ఏగిరంగ ఏగిరంగ ఎక్కి నడపబోకురా, వెనక ముందు చూడకుండా తొక్కి సంపుడేందిరా. కాలేజీకి పోయిన కొడుకు కాటికెళ్ళిపాయరా, టైరు కింద పడ్డ బిడ్డ తల చిరిగిపాయరా. మద్యం సేవించి డ్రైవింగు చేయకు, ఎదురొచ్చిన వాళ్ళ ప్రాణాలు తీయకు. సెల్లు ఫోన్ మాట్లాడుతూ నడపకు బండి, కాసేపు ఆపుకొని కదులుతూ పోండి. రోడ్డు ప్రమాదాల కాడ ఓదర చూడు, అయిన వాళ్ళందరి ఆవేదన చూడు. ఏగిరంగ ఏగిరంగ ఎక్కి నడపబోకురా, వెనక ముందు చూడకుండా తొక్కి సంపుడేందిరా. కాలేజీకి పోయిన కొడుకు కాటికెళ్ళిపాయరా, రైతు కింద పడ్డ బిడ్డ.
ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో 37వ జాతీయ భద్రతా దినోత్సవాల మాసంలో భాగంగా జనవరి 1 నుంచి ఈ నెల 31 వరకు రహదారి భద్రతా ఉత్సవాలు ఇండియా లెవెల్లో జరుగుతున్నాయి. దానిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ తరఫున మన రవాణా శాఖ నూజివీడులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు, ఆర్టీసీ యాజమాన్యం, పోలీస్ సహకారంతో మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. ఇందులో భాగంగా ఈ రోజు త్రివిధ స్కూల్ చిన్నారులు చక్కటి నాట్య ప్రదర్శన నిర్వహించారు. దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా సీట్ బెల్ట్ ధరించాలని, హెల్మెట్ ధరించాలని, ర్యాష్ డ్రైవింగ్ ఉండొద్దని, ఇంకా చాలా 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 రోడ్ సేఫ్టీ రూల్స్ చక్కగా పాటించాలని చక్కగా నాట్య నిర్వహించారు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలు పాటించాలని, రోడ్ సేఫ్టీలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
Denduluru KV Lakshminarayana HP filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు 16వ జాతీయ రహదారి వద్ద ఉన్న KV Lakshminarayana HP filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో 300 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో 1500 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు కేవీ లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్, దెందులూరు.